అందరికీ నమస్కారం. మనకి Government of Telangana Sports Authority ద్వారా వచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈనాటి 17 జనవరి 2026 నుంచి సీఎం కప్కి టార్చ్ ర్యాలీ ద్వారా ప్రారంభించడం చేయడం జరిగింది. ఇవాళ ఈ టార్చ్ ర్యాలీ కొరకు మేము ఇక్కడ సిరిసిల్ల టౌన్ నుంచి స్టార్ట్ చేశాము. ఒక ప్రత్యేకంగా స్పోర్ట్స్ క్యాంపెయిన్ వెహికల్ ఎంగేజ్ చేశాము. ఈ టార్చ్ ర్యాలీ ఇక్కడ నుంచి వేములవాడ, then ఒక ఒక మండల్ కవర్ చేసి, లాస్ట్లో 6 PM వరకు రుద్రంగి మండల్ కవర్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఈ రూపంలో ఇవాళ ఒక రోజులో మేము మా జిల్లాలో ఉన్న అన్ని 12 మండలాలు కవర్ చేయగలుగుతాము. దీని తర్వాత మాకు వచ్చిన షెడ్యూల్ ప్రకారం 17 నుంచి 22nd వరకు గ్రామ స్థాయిలో కాంపిటీషన్స్ ఉంటాయి. దీని తర్వాత నెక్స్ట్ 5 డేస్లో మనకి మండల్ స్థాయి స్పోర్ట్స్ కాంపిటీషన్లు ఉంటాయి. దీని తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ అండ్ దీని తర్వాత ఫైనల్గా ఫిబ్రవరి నెలలో మన జిల్లా స్థాయి కాంపిటీషన్స్ ఇక్కడ కండక్ట్ చేసి, మేము ప్రతి ఒక్క స్పోర్ట్లో మా జిల్లాకి టీం తయారు చేసి స్టేట్ లెవెల్కి పంపిస్తాము. దీనిలో మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము స్పోర్ట్స్ గ్రౌండ్ కానీ, వాళ్ళకి స్పోర్ట్స్ మెన్ వచ్చిన వాళ్ళకి అరేంజ్మెంట్స్ కానీ, వాళ్ళకి క్యాష్ ప్రైజ్ కానీ అన్ని అరేంజ్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మన యువలు ఫోన్ తక్కువ, గ్రౌండ్లో ఎక్కువ ఆడాలి. అదే ఉద్దేశంతో వాళ్ళకి ఎనర్జీ మనము ఒక పాజిటివ్ దిశలో ఛానలైజ్ చేయాలి. ఆ ఉద్దేశంతో ఈ సీఎం కప్కి స్టార్ట్ చేస్తున్నాము. మన జిల్లాలో ఉన్న యువకుడు, పిల్లలు ఎక్కువ పెద్ద స్థాయి స్తర్లో ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి, అదే కోరుతున్నాను.